Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ధరలు అయితే తెలుసుకుందాం. ఈ వారం ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ మంచి బిగ్ సైజులో, బిగ్ సైజ్ కాదు మీడియం సైజులో ఉండి దిట్టంగా ఉన్న ఎద్దులు ఉన్నాయి. మరి వీటి రేట్ ఏందో చూద్దాం ముందు. పెద్ద మనిషి ఎట్లా ఇవి? లక్ష ముప్పై ఐదు వేలు అయితే రేట్ చెప్తున్నారు. One lakh thirty five thousand. ఏ ఊరు మనది? మాందాపురం, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? రామచంద్ర ఆయన అంట. రైతా వ్యాపారం? రైతువే. గ్యారంటీ పని గిట్లా? పని గ్యారంటీ, పని కట్టుకొని చూసి తీసుకోవచ్చు. ఎవరన్నా అడిగిరి గిట్లనా? ఒకటి ఇరవై వరకు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మరి? నువ్వే అడుగున్నావు అంటే ఒకటి ఇరవై ఐదు అయితే ఇస్తావు ఫైనల్గా. నెంబర్ ఉందా? ఫోన్ లేదా? ఫ్రెండ్స్, నెంబర్ అయితే అవైలబుల్ లేదంటే నాతోన ఫోనే తెచ్చుకోలేవా? ఫ్రెండ్స్, ఈడ కూడా మంచి దిట్టంగా ఉన్న కోడలు ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం మరి. రైట్ సైడ్ది పెద్దగా ఉంది, లెఫ్ట్ సైడ్ ఏమో చిన్నగా ఉంది. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిండ్రు ఏందనేది అడుగుదాం మరి. అడిగేటోళ్ళు అయితే అడుగుతున్నారు వీటిని.
ఎంత తగ్గిస్తావు లాస్ట్ బేరం చెప్పు. ఎనభై లోపల చెప్పు. చెప్పిన లోపల చెప్పు.
దాని ఒక్కదాన్ని రైట్ సైడ్ దాన్ని ఎనభై లోపు చెప్పని అడుగుతున్నారు వాళ్ళు.
ఎంత తగ్గిస్తావు లాస్ట్?
ఎనభై వేలు అడుగుతున్నారు దాన్ని ఒక్కదాన్ని, ఎయిటీ థౌజండ్.
ఇచ్చేదన్నా చెప్పు. యాడికి ఇస్తాను, యాడికి ఇస్తావు చెప్పు. ఇచ్చేదన్నా చెప్పు. యాడికి ఇస్తావు? అమ్ముకుంటే చెప్పానంటే ఏడు ఎనభై వేలకు కదా, ఎనభై వేలకు రెండు అయితే రెండు
ఎవరి నుంచి వస్తున్నావు పెద్ద మనిషి? మంత్రాలయం, కర్నూలు జిల్లా మంత్రాలయం నుంచి వస్తున్నారు. ఎంత అడిగిపోయారు వాళ్ళు దీన్ని? ఎనభై వేలు అడిగిపోయారా? ఎనభై వేలు అడిగారా దీని ఒకదాన్ని? నువ్వెంత అటువే? ఒకటి ఇరవై దీనికి ఒకదానికి. ఎన్ని పళ్ళలో ఉంది ఇది? నాలుగు పళ్ళు. అవతలది అది నాలుగు పళ్ళు. ఇది పెద్ద ఉందా అవతలది చిన్న ఉంది? జతనేనా రెండు? ఎంత రెండింటికి ఎంత ఇప్పుడు? రెండు కోడలకి ఎంత అంటే రెండు లక్షల నలభై వేలు రెండింటికి చెప్తున్నారు. గడమే పోయినా సేద్యం పని. ఏం పేరు నీ పేరు? బాబు. బాబోతా పని? మళ్ళీ పెద్ద ఉంది చిన్న ఉంది జోడి? అదే అంటున్నా, చిన్న ఉన్నప్పుడు తెచ్చిండ్రు. ఇది బాగా అయింది, అది చిన్న చిన్న అయింది. అడిగిపోయారు ఎవరన్నా రెండింటిని ఇట్లా? మరి సింగిల్ సింగిలే ఆడుతున్నారు. వీడి జోడి జర వేరే ఉన్నందుకు. నెంబర్ చెప్పు సార్ నీది. ఏం పేరు రైతు పేరు? బాబా అంటే nine six seven six six four seven three eight one. Funds రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే సపరేట్ సపరేట్ అయినా ఇస్తారట. ఎవరికైనా నచ్చితే అయినా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మంత్రాలయం అయినా పక్కనే ఊరు మీది? తిమ్మాపురం మండల్, మంత్రాలయం మండల్, తిమ్మాపూర్ విలేజ్ నుంచి అయితే వచ్చిండ్రు. ఎవరు ఇవి? ఎవరు తెలియదా? పట్టుకోవచ్చులేవా నువ్వు? నేనున్నాడా? బిగ్ సైజ్ ఉంది ఎద్దు అయితే. ఇక్కడ సింగిల్ ఎద్దు ఉంది. ఎంత ఇది? బాగుంది ఎద్దు. ఇక్కడ
నమస్తే నమస్తే. ఎంతనా? ఏకలాగా రైతు ఎవరికైనా అమ్మేది రేటు పెడతారు. లక్ష చెప్పినావు అన్న?
లక్ష చెప్తున్నాడు ఒక్కదానికి. జత లేదా దీనికి?
అన్నా లేదన్నా, ఒకటే సింగిలే.
ఎటు సైడ్ పోతుంది ఇది?
రెండు left right.
Left right two side పోతుందట. హెవీ సైజ్ అయితే ఉంది. లక్ష రూపాయలు చెప్తున్నారు. తాటిపాములకు చెందిన సుందర్ రెడ్డి, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. ఇలాది గ్యారంటీ పని? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. నెంబర్ ఫిక్స్డ్ అయితే ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఫైనల్ ఇస్తారట. నెంబర్ చెప్పు sir. Nine zero one zero seven nine four nine zero four. Friends ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే అన్ని కడపాలు వేసిందా? కడపాలు అన్ని కంప్లీట్ అయిందంట. ఎవరికైనా అవసరం అయితే టూ సైడ్ పోతుందట. ఎక్కువ సైడ్ పోతుంది? రెండు సైడ్ ఎక్కడ కట్టుకున్నా పోతుందంట. గిరక బండి కూడా ఫుల్ పోతుందట.
కొంచెం మాట్లాడినా
మరి ఎవరికైనా నచ్చితే గిరక పందాలు కూడా తోలిందంట. నచ్చితే కాంటాక్ట్ చేయండి.
Funds one lakh fifty thousand చెప్తున్నారు రేటు, ఒక లక్ష యాభై వేలట. ఏ ఊరు మనది?
అమరావతి.
అమరవాయి, మానవపాడు మండల. మానవపాడు మండల్ అమరవాయి నుంచి వచ్చిండ్రు. అడిగిరు ఎవరన్నా? లేదు.
అడిగిరి.
ఎంత అడిగిరే?
ఒకటి ఇరవై ఐదు ఆ మధ్యలో.
ఒకటి ఇరవై ఐదు అడుగుతున్నారు. మరి నువ్వే అడిగవుతున్నావు?
ఇంకొకటి యాభై చెప్పి.
ఒకటి యాభై చెప్తున్నావు. ఈ షేర్ వేసలేరా ఇంకా? ఎప్పుడు వేసాను?
ఒకటి ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం వేసాను. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమన్నావు?
ఒకటి నలభై ఆ మధ్యలో.
ఒకటి నలభై అయితే ఇస్తావు. ఫుల్ గ్యారంటీ పని అయితే. ఏం పేరు నీ పేరు?
నా పేరు సురేష్.
సురేష్ అంట ఫ్రెండ్స్, రైతు పేరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ సురేష్ను కాంటాక్ట్ చేయొచ్చు. సేల్ కాకుంటే నెంబర్ చెప్పు.
Double nine one two zero six eight one double eight double eight.
Double nine one two zero six eight one double eight. Friends ఎవరికైనా అవసరం అయితే సేల్ కాబట్టి నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. అమరవాయి మండల్, మానవపాడు, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చారు. నీవే ఎట్లా?
లక్ష ఐదు చెప్తున్నా.
లక్ష ఐదు. కోడలా ఎద్దులా?
లేదు.
కొట్టగొట్టలేరు, అన్ని కడలు వేసినాయి, ఆరు పళ్ళే ఉన్నాయి కదా.
ఆరు ఆరు వందలు.
ఆహా, కోడలే. యా ఊరు మనది?
బెలగాలి శ్రీ బెలగాలి
సిబెలగల్ మండలేనా పక్కన?
మండలం.
సిబెలగల్ మండల కేంద్రం, కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఎంత అడిగి రేటు?
ఎనభై ఐదు కడుతుంది.
ఎనభై ఐదుకు అడుగుతున్నారు. మరి నువ్వే అడుగున్నావు?
తొంభై ఐదు కట్టిస్తాం.
తొంభై ఐదు అయితే ఇస్తావు. గ్యారెంటీ పని? ఏం పేరు నీ పేరు?
లింగన్న.
నీలన్న.
లింగన్న లింగన్న.
లింగన్న. నెంబర్ చెప్పు సార్ నీది.
తొంభై నాలుగు తొమ్మిది సున్నా రెండు ఎనిమిదిలో ఒకటి ఎనిమిది ఒకటి ఏడు.
తొంభై నాలుగు తొమ్మిది సున్నా రెండు ఎనిమిదిలు ఒకటి ఎనిమిది ఒకటి ఏడు. ఫ్రెండ్స్ ఎవరికైనా కావాలంటే ఆరు రూపాయలలో ఉన్నాయంటే నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. సిబెలగల్ లింగన్న అంట ఈయన పేరు.
నమస్తే.
నమస్తే, బాగున్నా?
గుర్తుపట్టినా గుర్తుపట్టినా?
ఏ అబ్బాస్ అని పేరు? నీ పేరు ఎట్లా గుర్తుపడతావు?
నా పేరు అబ్బాస్.
సినిమా సినిమా హీరో పేరు పెట్టుకున్నావు నువ్వు.
కోడలు బడబడ కోడలు అయితే అమ్మితే అక్కడే నీకు నీకు వచ్చి ఆర్డర్ షాప్లో పెడతాం అనుకోండి.
అమ్మినా? సినిమా హీరో అమ్మితివా? ఇప్పుడే ఇప్పుడే అమ్మితివా?
ఊళ్ళోనే ఊళ్ళే
ఊర్లోవేనా?
ఈ మన నాదే
ఇవేవరివి? నీవేనా? మరి ఎంత రేటు ఇవి? ఎంత రేటు?
ఒకటి యాభై.
లక్ష యాభై వేలు అయితే రేటు చెప్తున్నారు. One lakh fifty thousand. దా ఇట్లా అన్నుడు. గ్యారెంటీ పని? పని గ్యారెంటా?
నేను ఎట్లా ఆడితే నేను మళ్ళా కొట్లాడవు.
ఫుల్. యా ఊరు మనది? కొల్లాపురం, నా పెంట్లవెల్లి, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. పేరు అబ్బాస్ అటువే? అబ్బాస్ అట పేరు అయితే. అడిగిడు ఎవరన్నా? అడుగుతున్నారా? లక్ష ముప్పై వరకు అడుగుతున్నారు. గ్యారెంటీ పని?
యారాటు
మరి నువ్వే ఎంత పని ఎద్దులు నువ్వెంత ఇద్దాం అనుకుంటే?
నేను నలభై నలభై ఐదు తీస్తాం అనుకున్నా. యాభై
లక్ష నలభై వేలు అయితే ఇస్తావు.
పోతే మంచిదానికి.
యాభై చెప్పినా.
యాభై చెప్పి లక్ష నలభైకి ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది, మళ్ళీ ఫోన్ నెంబర్ చెప్పు.
నా
ఫ్రెండ్స్, ఇలా number nine five seven three four one three nine one four. ఎవరికైనా కావాలనుకుంటే అబ్బాస్ను కాంటాక్ట్ చేయండి. పెంట్లవెల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా ఇలా. ఫ్రెండ్స్, వీటికి సంబంధించి ఈడ కూడా మంచి సేద్య పెద్దలు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం. అవి ఎంత ఇవి?
లక్ష ఇరవై చెప్పిన.
లక్ష ఇరవై. యా ఊరు?
రెండు రెండు అంకలు పోతాయి.
రెండు రెండు అంకాలు అవుతాయి. యా ఊరు మనది?
చిత్తనూరు.
చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరైనా?
అడుగుతున్నారు లక్ష పన్నెండు.
లక్ష పన్నెండు వేలు అడుగుతున్నారు.
పదిహేను అయితే ఇస్తాను.
ఫైనల్ లక్ష పదహైదు వేలు ఇస్తావు. గ్యారంటీ పని.
ఎవరు
పని పోకుంటే
కానీ వాళ్ళు ఇంటి దగ్గర పోయి కట్టి చూసినాక నూరు రూపాయలు వేయకోకు,
నూరు రూపాయలు ఇచ్చి చూసుకోండి,
వాళ్ళ ఇంటి దగ్గర దొరకపోకోకు, వచ్చే చాట్ తీయాలి.
వచ్చి ఛార్జీ నీకు ఇచ్చి పంపితే అయిపోయా. ఇంకేమైనా చేయాలన్నా?
ఇంత మందు
ఇంత మందు ఆపి తోలాలి. అది ఏంది ఒక్కటి ఉంది మళ్ళా?
అది ఒకటి ఉంది.
ఎటు సైడ్ పోతుంది అది?
లెఫ్ట్ సైడ్ పోతుంది, రైట్ సైడ్ పోతుంది, రెండు అంకలు పోతుంది.
లెఫ్ట్ రైట్ రెండు వంకలు పోతుందంట. ఆరు రూపాయలలో ఉంది. ఇదెంత?
అరవై ఎనిమిది
అరవై ఎనిమిది వేలు సింగిల్ దానికి అరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఆయనదే. అడిగిరే ఇది
అడుగుతుండ్రు. అరవై రెండు,
అరవై రెండు అడుగుతున్నారు. మళ్ళీ ఆడికి ఇస్తావు?
అరవై ఐదు అయితే
అరవై ఐదు అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్.
తొమ్మిది ఆరు నాలుగు
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు
రెండు సున్నాలు నాలుగు రెండు నా సున్నా
నాలుగు రెండు సున్నా ఆరు ఏడు.
ఆరు ఏడు.
ఫ్రెండ్స్, చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా ఈయనది. ఎవరికైనా అవసరం అయితే నేను కాంటాక్ట్ చేయొచ్చు. వ్యాపారం చేస్తాడు ఈయన కూడా. ఎట్లున్నాయి రేటు ఇవి?
ఒకటి అరవై.
ఒకటి అరవై. Friends, one lakh sixty thousand చెప్తున్నారు. యా ఊరు మనది?
ఇదన్నా బ్రో.
ఉదండాపురం, ఇటిక్యాల మండల్. మండల్ ఇటిక్యాలనే కదా? ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిరు? ఒకటి ముప్పై వరకు అడుగుతున్నారు. నువ్వు ఆడికైతే ఇచ్చిపోదాం అనుకుంటే ఒకటి నలభై అయితే ఇస్తావు.
నలభై పైన.
రైతా వ్యాపారం? రైతా అంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా కావాలనుకుంటే ఉదండాపూర్, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్నేళ్ళు కడలేసి?
నేను హోటల్ షేరేజ్
షేరేసి రెండేళ్ళు అవుతుంది. ఏం పేరు నీ పేరు?
Nagaraj.
Nagaraj అట రైతు పేరు. ఎవరికైనా అవసరం అయితే రైతు నాగరాజుని కాంటాక్ట్ చేయొచ్చు. సేల్ కాకుంటే నెంబర్ చెప్పు సార్ నీది. Six three zero five eight six double zero two five.
Five eight six double zero two five.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుంటే ఈయన ఈ నాగరాజుని కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు గిన మన ఛానల్ గిన ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.